నమస్తే జనం న్యూస్కి స్వాగతం నేను సుధా వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో సినీ నిర్మాతల భేటీ ఆంధ్రప్రదేశ్ లో న్యూస్ ఛానల్స్ ప్రసారాలను పునరుద్ధరించాలంటూ ఢిల్లీ హైకోర్టు కీలక ఉత్తర్వులు జారీ పెన్షన్లపై ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఘనత చంద్రబాబుదే మాజీ మంత్రి కేఎస్ జవహర్ లేవు బార్కేడ్లు ఉండవు ప్రజలు వచ్చి సీఎం ని కలవటానికి ఏ అడ్డు ఉండదు సెక్రటేరియట్ నుంచి వెళ్తూ సందర్శకులను చూసి కార్మే ఆపి వినత పత్రాలు స్వీకరించిన సీఎం చంద్రబాబు గతంలో ముప్పై రెండు వేల మంది మహిళలను వాలంటీర్ ద్వారా ట్రాప్ చేసి ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలకు ట్రాన్స్పోర్ట్ చేయబడ్డారని పవన్ కళ్యాణ్ ఆరోపించారు పవన్ కళ్యాణ్ ఇప్పుడు దానికి సమాధానం చెప్పకపోతే మీ ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి అని జడ శ్రవణ్ కుమార్ జాయ్ భీమ్ భారత్ పార్టీ అధ్యక్షులు అన్నారు నేను ఇంతకు ముందు కూడా గత ప్రెస్ చెప్పాను ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు గత ప్రభుత్వంలో ఇష్టం వాళ్ళు వాళ్ళు వాలంటీర్స్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేయబడ్డారు వాళ్ళు ట్రాఫికింగ్ చేయబడ్డారు ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి అమ్మేయబడ్డారు వ్యభిచార కోపంలోకి వాళ్ళందరినీ తీసుకు వెళ్లబడ్డారు దానికి వాలంటీర్స్ సహకరించారు అని యు మేడ్ అ వెరీ క్లియర్ స్టేట్మెంట్ ఆర్ ది పబ్లిక్ అదేదో నాలుగు గోడల మధ్య మాట్లాడిన స్టేట్మెంట్ కాదు ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మీరు మాట్లాడిన ప్రతి మాట ఆన్ రికార్డ్ మా దగ్గర ఉన్నది అండ్ ఏ ఏ అమ్మాయిలు ఎక్కడెక్కడ అమ్మాయిలు ఏ పోలీస్ స్టేషన్లో అమ్మాయిలు ఆ విధంగా మిస్సింగ్ గురయ్యారో ఆ ఎఫ్ఐఆర్లతో సహా మా దగ్గర డేటా ఉంది మీకు ఒకవేళ అధికారికంగా డేటా లేకపోతే మీ దగ్గరికి నేను డేటా పంపిస్తాను ఆ డేటాను పట్టుకొని మీరు కేవలం మీ దగ్గరకు వచ్చిన వెనతుల్లో ర్యాండమ్గా ఒక అమ్మాయి అమ్మాయి మిస్ అయిందండి అంటే సిఏ గారికి ఫోన్ చేసి సిఏ గారు ఎక్కడ ఉన్న అమ్మాయి అర్జెంట్కి తీసుకురానని చెప్తే కుదరదు అది కుదరదు మేము ఒప్పుకోం ఎట్టి పరిస్థితుల్లో ముప్పై వేల మంది అమ్మాయిలు ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు సబ్జెక్టు కరెక్షన్ మీరు ఇమ్మీడియట్గా ఒక టాస్క్ ఫోర్స్ వేయాలి ఏ రోజున ఏ అంతమంది అమ్మాయిలు ఎక్కడ దొరికారు ఎక్కడ ఉన్నారు గంట గంటకి రోజు రోజుకి గంట గంటకి ఒక స్క్రోలింగ్ ఇవ్వాలి ముప్పై వేల మంది అమ్మాయిలు ఇట్ ఈస్ నాట్ ఈజీ టాస్క్ సార్ ఐఎమ్ రిక్వెస్టింగ్ హాన్రబుల్ చీఫ్ మినిస్టర్ హాన్రబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హాన్రబుల్ హోమ్ మినిస్టర్ ముప్పై వేల మంది అమ్మాయిలు ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాటు వెళ్ళిపోతే ఇంతవరకు పోలీసులు వాళ్ళని పట్టుకోకపోతే మీరు అధికారంలోకి వచ్చి నెల రోజులైనా దాని మీద యాక్షన్ తీసుకోకపోతే వాట్ ఇస్ ఇట్ కాల్డ్ దాన్ని ఏమంటాము అంటే కేవలం మీరు ఆరోపణలు చేశారా యాక్సెప్ట్ ఆరోపణ మాత్రమే చేశాను అలాంటి పిల్లలు ఎవరు తప్పిపోలేదని చెప్తారా మీరు చెప్పండి చెప్పి మీరు క్షమాపణ చెప్పండి మీరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా రిజైన్ చేసేయండి గడిచిన ఐదేళ్లలో వ్యవస్థలను కార్పొరేషన్లను జగన్ రెడ్డి సర్వనాశనం చేశారు డ్రీమ్ అనే యూట్యూబ్ ఛానల్ను నిర్వహించే వ్యక్తికి డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని కట్టుబెట్టారు వైసీపీ తొత్తులకు ఉద్యోగాల కోసం ఏకంగా కార్పొరేషన్ పెట్టి దోచిపెట్టారు ఒక చిన్న కార్పొరేషన్లో నూట ఇరవై తొమ్మిది మంది ఉద్యోగులను తీసుకొని లక్షల్లో జీతాలు చెల్లించేవారు సాక్షికి ఇచ్చే యాడ్లకే కాకుండా జగన్ రెడ్డికి మేలు చేసేందుకు గూగుల్ యాడ్ల కోసం కోట్లు ఖర్చు పెట్టారు డిజిటల్ కార్పొరేషన్ను అస్తవ్యస్తంగా తయారు చేసి దోచుకున్నారు డిజిటల్ లైబ్రరీలకు కేటాయించిన ఏడు వందల యాభై కోట్లు ఏమయ్యాయో తెలియదు ఎంపానల్ చేసుకున్నారు దానికి యాడ్ తెచ్చుకున్నారు సో వైపీ వైసీపీ సోషల్ మీడియా కోసం డిజిటల్ కార్పొరేషన్ని ఒక ఉద్యోగ పునరావాస కేంద్రంగా వాడుకున్నారు ఒకటి రెండు కాదు నూట ఇరవై తొమ్మిది మంది మంది ఉద్యోగులు దీనిలో ఇంకా తమాషైన విషయం ఏంటంటే ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ నిర్వహించే ఒక వ్యక్తికి అదే రకమైన అదే డొమైన్లో ఉన్న ఒక ప్రభుత్వ కార్పొరేషన్కి ఏ విధంగా చైర్మన్షిప్ ఇస్తారు ఇట్స్ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కదా యూ ఐ డ్రీమ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఏం చేస్తుంది రకరకాల ప్రోగ్రామ్స్ అని యాడ్స్ ద్వారా ఇస్తుంది అది ఒక ప్రైవేట్ కంపెనీ ఇప్పుడు ఈ డిజిటల్ కార్పొరేషన్ ఏం చేసింది గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ని యాడ్స్ ద్వారా ఇస్తుంది సో వీళ్ళిద్దరు చేసే పని దాదాపు ఒకటే కానీ ఏ రకమైన కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి పాపం వాళ్ళ వాళ్ళక ఇవ్వాలి అంటే అసలు ఆయన దాన దాని కన్నాడు ఇది చేశాడనమాట సో చిన్నవాసుదేవరెడ్డి బికమ్ ది చైర్మన్ ఐ డ్రీమ్ చిన్న చిన్నవాసుదేవరెడ్డి హ్యాస్బీ బికమ్ ది చైర్మన్ ఆఫ్ డిజిటల్ కార్పొరేషన్ సో వీళ్ళు ప్రభుత్వ డబ్బును యథేచ్ఛగా యథేచ్ఛగా వాడుకున్నారండి నాలుగో తేదీ రిజల్ట్స్ వచ్చిన గంటల్లోనే వీళ్ళందరూ సగం మంది దాంట్లో రిజైన్ చేసి వెళ్ళిపోయారు అంటే అప్పటిదా సంపాదించాము ఎట్లా గవర్నమెంట్ పోయింది ఇంకా దీంట్లోనే మనం ఎట్లా చేస్తారు కదా ముందే మనం చేసేసి ఈ దేశం నుంచి ఆయన ఆయన ఉండేది కూడా ఇక్కడ కాదు ఆయన ఉండేది యూఎస్లో ఉంటాడు ఆ యూఎస్కి ఆయన యుఎస్ వెళ్ళిపోయాడు ఎక్కడ బయట ఈ ఈసం చిత్తూరు అనుకుంటాను ఆయన వెళ్ళిపోయాడు దేశం నుంచే వెళ్ళిపోయాడు అంటే దోచుకున్న రెండు రోజులు దోచుకోవడం గవర్నమెంట్ మారంగానే గంటల్లో రిజైన్ చేసి వెళ్ళిపోవడం ఎంత తెలుగు చూడు మనుషులకి సాంప్రదాయ న్యూస్ పేపర్ యాడ్లు సాక్షి ద్వారా ఇస్తుంటే గూగుల్ యాడ్స్ కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టాడు ఈ మహానుభావుడు వెరసి డిజిటల్ కార్పొరేషన్ ఒక అస్తవ్యస్త వ్యవస్థలాగా తయారు చేసి దోచుకున్నారు సో తమ వారి కోసం తమ వారి కోసం ఒక ఏకైక ఐ మీన్ ఒక ఏకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసిన గనుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏపీడీసీల్లో ఈయన కాకుండా వైస్ చైర్మన్లోకి ఇద్దరు ముగ్గురు ఉండేవారు ఒక్కొక్కరు పది మందికి తక్కువ కాకుండా ఉద్యోగులు చేర్చుకున్నారు మరి వన్ ట్వంటీ నైన్ మెంబర్స్ ఎట్లా వస్తారు అదో చిన్న బుడికి దాన్ని కార్పొరేషన్ అది సో ఈ చేర్చుకున్న వాళ్ళెవ్వరికి ఏ రకమైన క్వాలిఫికేషన్ లేవు అంటే అట్లీస్ట్ దాన్ని ఉంటారు కంప్యూటర్ రంగంలో ఫోటోషాప్లో ఇంకా ఉన్నాయి ఇట్లాంటి ఏ క్వాలిఫికేషన్లు ఇంటర్మీడియట్ గ్రాడ్యుయేట్లు ఇంకా తక్కువ వాళ్ళు కూడా చేర్చుకున్నారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో సినీ నిర్మాతలు భేటీ అయ్యారు అల్లు అరవింద్ అశ్విని దత్ ఏఎం రత్నం దిల్ రాజు దగ్గుపాటి సురేష్ సహా పలువురు సినీ ప్రముఖులు డిప్యూటీ సీఎం పవన్ ని కలిశారు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు సినీ అభివృద్ధి విస్తరణపై చర్చించారు కలవడం చాలా సంతోషంగా నిర్మాత అల్లు అరవింద్ టికెట్ల అంశం చాలా చిన్న విషయం అంతకన్నా పెద్ద సమస్యలు ఉన్నాయి వాటిపై త్వరలోనే ప్రభుత్వానికి వినతపత్రం ఇస్తామన్నారు చంద్రబాబు అపాయింట్మెంట్ ఇస్తే సినీ ఇండస్ట్రీలోని అన్ని అసోసియేషన్ నుంచి ప్రతినిధులు సన్మానం చేయనున్నారు ఇండస్ట్రీలోని సమస్యలపై సీఎంకు పత్రం ఇచ్చే ఆలోచనలో ఉంది టాలీవుడ్ ఆంధ్రప్రదేశ్లో న్యూస్ ఛానల్స్ ప్రసారాలను పునరుద్ధరించాలంటూ ఢిల్లీ హైకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది హైకోర్టు ఇచ్చిన తీర్పు పట్ల నేషనల్ బ్రాడ్కాస్టర్స్ ఫెడరేషన్ హర్షం వ్యక్తం చేసింది ఏపీలో న్యూస్ ఛానల్స్ ప్రసారాలు పునరుద్ధరించాలని ఢిల్లీ హైకోర్టు ఆదేశం ఇచ్చింది ఢిల్లీ హైకోర్టు ఆదేశాలపై న్యూస్ బ్రాడ్కాస్టర్స్ ఫెడరేషన్ ఎన్బిఎఫ్ హర్షం వ్యక్తం చేసింది టీవీ నైన్ సాక్షి టెన్ టీవీ ఎన్ టీవీ న్యూస్ ఛానల్స్ ప్రసారాలను పునరుద్ధరించాలంటూ పదిహేను మంది మల్టీ సిస్టమ్ ఆపరేటర్లను ఢిల్లీ హైకోర్టు ఆదేశించింది ఏపీలో ఏకపక్ష చట్టవిరుద్ధంగా న్యూస్ ఛానల్స్ ని బ్లాక్ చేయడాన్ని ఢిల్లీ హైకోర్టు తప్పుపడుతూ చారిత్రాత్మక ఉత్తర్వు వెలువరించిందని ఎన్బిఎఫ్ అభినందించింది ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలన్న భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును ఈ ఉత్తర్వు చాటి చెప్పిందని ఎన్బిఎఫ్ తెలియజెప్పింది కేంద్ర రక్షణ శాఖ మంత్రిని కలిసిన ముఖ్యమంత్రి ఎంపీలు రఘురాం రెడ్డి బృందం కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డితో కలిసి ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి తెలంగాణ నుంచి ఎన్నికైన కాంగ్రెస్ ఎంపీలు సోమవారం ఢిల్లీలో మర్యాద పూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు ఈ సందర్భంగా రఘురాం రెడ్డితో పాటు మిగతా లోక్సభ సభ్యులకు కేంద్ర మంత్రి శుభాకాంక్షలు తెలిపారు రాష్ట్రానికి సంబంధించి పెండింగ్ లో ఉన్న కీలక అంశాలను కేంద్ర మంత్రి ముందుకు ప్రస్తావించారు ఈ కార్యక్రమంలో రఘురాం రెడ్డితో పాటు ఇతర ఎంపీలు మల్లు రవి బలరాం నాయక్ చామల కిరణ్ రెడ్డి సురేష్ రఘువీర్ రెడ్డి కడియం కావ్య గడ్డం వంశీ ఉన్నారు ఆధ్వర్యంలో సీజ్ చేసిన విద్యాశాఖ అధికారులు పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం కుముదపల్లి గ్రామంలో శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పుస్తకాలు అమ్ముతున్నారంటూ స్కూల్ వద్ద ఆందోళన చేశారు చేశారు అనంతరం అధికారికి సమాచారం ఇవ్వగా వచ్చి స్టోర్ పరిశీలించి సీజ్ ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి మాట్లాడుతూ ఎస్ఎఫ్ఐ నాయకులు ఫిర్యాదు మేరకు పుస్తకాలు అమ్ముతున్న రూములను పరిశీలించి బుక్స్ యూనిఫామ్లను గుర్తించామని ఎస్ఎఫ్ఐ నాయకుల సమక్షంలో పుస్తకాలను అమ్ముతున్న రూములను సీజ్ చేశామని తెలిపారు ఈ విషయాలను అధికారుల దృష్టికి తీసుకువెళ్తామన్నారు ఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ ప్రతి ఏటా ప్రభుత్వ నిబంధనలను పట్టించుకోవడం లేదని విద్యార్థులను నిలువు దోపిడీ చేయడానికి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు పుస్తకాలను అమ్మడం చేపడుతున్నాయని విద్యార్థులు తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పుస్తకాలు అమ్ముతున్న రూములను గుర్తించామని తెలిపారు నాగరాజు ఎంఈఓ పాలకోడేరు మండలం మనంగా పనిచేస్తున్నా ఇక్కడికి ఎస్ఎఫ్ఐ విద్యార్థుల యొక్క ఫిర్యాదు మేరకు పై అధికారుల ఆదేశాలకి మేరకు ఇక్కడ శ్రీ చైతన్య పబ్లిక్ స్కూల్ కుముదవల్కి రావడం జరిగింది ఇక్కడ బుక్స్ అనేటువంటిది అమ్మకం జరుగుతోందని వారు ఫిర్యాదు చేసి ఉన్నారు ఇక్కడ చూసినట్లయితే వారి సమక్షంలో చూసినట్లయితే అక్కడ ఎక్నో మెటీరియల్ అనేటువంటిది అలాగే కొన్ని యూనిఫామ్స్ అక్కడ మేము కనుగొనడం జరిగింది ఇది పై అధికారుల దృష్టికి తీసుకెళ్లే ముందుగా దీన్ని ఈ రూమ్ సీల్ చేయడం జరిగింది వారి సమక్షంలో ఇది పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారి ఆదేశాల మేరకు తదుపరి చర్యలు తీసుకుంటాం నా పేరు శ్రీనివాసం ఎస్ఎఫ్ఐ పశ్చిమగోదాజల ఈ ఈరోజు భీమవరం సమీపంలో ఉన్న కుమదవల్లి శ్రీ చైతన్య పాఠశాలకు రావడం జరిగింది పుస్తకాలు అమ్ముతున్నారనే విషయాన్ని తల్లిదండ్రుల ద్వారా మేము సమాచారాన్ని సేకరించాము అయితే ఇక్కడికి వచ్చి ప్రిన్సిపల్ గారితో మాట్లాడి ఏవైతే పుస్తకాలు ఉన్నాయో ఆ పుస్తకాలను మేము చూసి డివై ఉన్నత విద్యాశాఖ అధికారుల దగ్గర తీసుకెళ్ళాము కాకపోతే వాళ్ళు కుర్చీలు కదిలని పరిస్థితి మనం చూస్తున్నాం డివో డివైఓ గారిది మాత్రమే కాకుండా ఎంఐఓ గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేశాము ఆయన కూడా మేము బయట ఉన్నాము రావడం కుదరదు అని చెప్పి కబుర్లు చెప్పడం చూస్తున్నాము అయితే డివైఓ గారి దగ్గర నుంచి లెటర్ అయితే ఇక్కడ ఫార్వర్డ్ చేయడం జరిగింది బుక్స్ అమ్మకూడదని అయినా సరే ఆ లెటర్ను పక్కన పెట్టి ఏవైతే శ్రీచైతన్ ప్రిన్సిపల్ గారు ఉన్నారో విద్యతో విద్యా వ్యాపారాన్ని కొనసాగించడం జరిగింది ఈ విద్యా వ్యాపారం ఇలాగే కొనసాగితే ఈ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసి జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల ధర్నా కార్యక్రమాలు నిరసన కార్యక్రమాలు తెలియ చేస్తూ ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేసి జిల్లా కలెక్టర్ వరకు తీసుకెళ్లడం జరుగుతుంది నా పేరు గణేష్ టౌన్ సెక్రటరీని భీమవరం పట్టణంలో ఉన్న కుముదువెల్లి స్కూల్ చైతన్యలో పుస్తకాలు అమ్మడం జరుగుతుంది ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పుస్తకాలు అమ్మడం జరుగుతుంది దీనిపైన డిఓ గారికి ఎంఈఓకి డిఓ గారికి వినతి పత్రాలు అందజేయడం జరుగు జరిగింది అయినా సరే వాళ్ళ ఇన్ఫర్మేషన్స్ ఇచ్చిన స్కూల్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా సరే పట్టించుకోలేని పరిస్థితి స్కూల్స్ దీనిపైన డివైఓ గారు డిఈఓ గారు పట్టించుకోలేకపోతే ఎస్ఎఫ్ఐకి మేము ఉద్యమాన్ని పెంచే అవకాశం ఉందని పశ్చిమ గోదావరి జిల్లా ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ మార్కెట్ యార్డ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు యార్డ్ ప్రాంగణంలోని గోడౌన్లను పరిశీలించి ఏటా కమిటీకి వస్తున్న ఆదాయంపై ఆరా తీశారు ఆక్వా ఎగుమతులు చేసే లారీలపై వస్తున్న పన్ను గతం కంటే ఎందుకు తగ్గింది అంటూ సిబ్బందిని ప్రశ్నించారు రైతు బజార్లో రైతులే కూరగాయలు అమ్మే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు

అగ్రికల్చర్ మార్కెట్ మేడం గారు కూడా స్పెషనల్ గ్రేడ్ సెక్రటరీ అంటే ఇక్కడ ఎమ్మెల్యేగా అవకాశం నర్సర్ మీద ప్రజలందరూ కూడా నాకు అవకాశం కల్పించడం మన రెండు రోజుల కిందనే కూడా ప్రమాణ స్వీకారం చేసి వచ్చే వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం ద్వారా మార్కెటింగ్ పెట్టుకోవడం అసలు ఏం జరుగుతుంది ఏంటన్నప్పుడు తెలుసుకోవడం కూడా మేము అందరూ కూడా విజిట్ చేయడానికి నాయకులతో అందరూ కూడా లాభం రావడం జరిగింది ఇక అన్నీ కూడా మేడం గారి ద్వారా అన్ని అన్ని విషయాలు తెలుసుకున్నాం ఇక్కడ చూస్తుంటే డ్రింకింగ్ వాటర్ కూడా లేదు వాళ్ళకి త్రా అన్నది కూడా ఇక్కడ లేకపోవడం కూడా వాళ్ళందరూ కూడా ఇబ్బంది వ్యక్తం చేస్తారు అదే అదేవిధంగా ఇక్కడ రామోహన్ రోజుల్లో కూడా డ్రింకింగ్ వాటర్ కూడా మనం అరేంజ్ చేసే విధంగా మనం ముందుకెళ్తాం అదేవిధంగా ఏదైతే చేస్తాం మన మార్కెటింగ్ ద్వారా కో రైతుల దగ్గర నుంచి కానీ కలెక్ట్ చేసే సెస్ అన్నది కూడా ఇక మన నియోజకవర్గం పరిధిలో చూసుకుంటే కనుక చాలా తక్కువగా కనపడుతుంది అది రాబోయే రోజుల్లో మరి సెస్ అన్నది దాదాపు మేడం గారు చెప్పిన విధానం మరి చూసుకుంటే కనుక మరి సంవత్సరానికి వచ్చేదాన్ని మూడు కోట్ల రూపాయలు మనకి కలెక్ట్ చేసే విధంగా కూడా నాలుగు కోట్లు టార్గెట్ అన్నారు నాలుగు కోట్లు రీచ్ అవ్వడం లేదు మరి చెప్పిన దానికి ప్రకారం అంతే కాదు మూడు కోట్లు మూడున్నర కోట్లు వచ్చే విధంగా ఉంది అంటే బయట నియోజకవర్గాలు కంపేర్ చేసుకుంటే కనుక మన నియోజకవర్గంలో ఈ సెస్ అన్నది కూడా మన కరెక్షన్ అన్నది కూడా తక్కువగా కనపడుతుంది కాబట్టి దాని మీద మనం కొద్దిగా కాన్సన్ట్రేట్ చేసి చేసి ఆ కదా కలెక్ట్ చేసి కలెక్ట్ చేసే విధంగా కూడా మనం ముందుకెళ్ళాలని వెళ్ళాలని చెప్పి అదే అదేవిధంగా ఏదన్నా మన గతంలో కూడా కొంత అవినీతి జరిగిందంటున్నారు ఇక్కడ గత ప్రభుత్వంలో ఇక్కడ ఏదో డూప్లికేట్ రిసీప్ట్ ఇచ్చి మరి ఇక్కడ రైత రైతుల దగ్గర సెస్ఫెషల్లో రిసీప్ ద్వారా కూడా ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పడం కూడా జరుగుతుంది వారి మీద ఏ రకమైన యాక్షన్ తీసుకోలేదు అప్పుడు ప్రభుత్వం మరి శాసనసభ్యులు తీసుకోకపోవడం కూడా అది మరి దురదృష్టకర విషయంగా నేను తెలియజేస్తున్నాము అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఎక్కడా కూడా అవినీతి అన్నది లేకుండా రైతుల దగ్గర నుంచి కలెక్ట్ చేసే ప్రతి రూపాయి కూడా ప్రభుత్వానికి వచ్చే విధంగానే ఇక్కడ చర్యలు తీసుకుంటానని చెప్పి దీని సందర్భంగా నేను మీడియా స్వర్తుల్లో నేను తెలియజేసుకుంటున్నాను ఏఎంసీ మార్కెట్ గోడౌన్స్ అంతా కూడా వేరే పర్యటన చేశాం లోపల కూడా అంత కొద్దిగా అన్ని రకాల కొంత మాడిఫై చేయవలసిన అవసరం ఉంది ఇక్కడ అదే గెస్ట్ హౌస్ కూడా ఉంది మరి ఇక్కడ కూడా ఏంటంటే గెస్ట్ హౌస్ కూడా కనబడుతుంది పెన్షన్లపై ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఘనత చంద్రబాబుదే మాజీ మంత్రి కేఎస్ జవహర్ మీడియా సమావేశం ఎన్టీఆర్ భవన్ అమరావతి నుండి ప్రత్యక్ష ప్రసారం దశల పెంచినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం వృద్ధులు వికలాంగులు అదేవిధంగా వితంతువులు అందరూ కూడా ఆ పెన్షన్ కోసం ఎదురు చూసి అప్పుడు రెండు వందల యాభై అప్పుడు రెండు వందల యాభై అని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల చూపున పెంచి ఆకరణ దిగిపోయే ముందు మూడు వేలు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం కానీ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనౌన్స్ చేసిన తర్వాత ఆ సూపర్ సిక్స్లో భాగంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తారని చెప్పడమే కాకుండా అధికారంలో లేని మూడు నెలలు కలిపి రేపు ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలని ఇవ్వడానికి క్యాబినెట్ కూడా ఆమోదం తెలియజేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రత్యేకంగా వృద్ధులు కానీ దివ్యాంగులు కానీ వితంతులు కానీ ఎవరైతే సామాజిక పెన్షన్ల మీద భద్రతా పెన్షన్ల మీద ఆధారపడి ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన దాన్ని చూసి హర్షాతరేఖలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో గత నెలలో ఏది ఎన్నికల సమయంలో కూడున్న సమయంలో ఈ పెన్షన్లు ఇంటింటికి పంపించేటటువంటి పెన్షన్లు కావాలని ఎన్నికల స్టంట్ కోసం ఆపినందువల్ల దాదాపు యాభై నుంచి ఎనభై మంది వృద్ధులు మరణించినటువంటి పాపం కూడా జగన్మోహన్ రెడ్డి వెంటాడింది విషయం కూడా జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలి ఎందుకంటే హామీ ఇవ్వటం హామీ తప్పుకోవటం జగన్మోహన్ రెడ్డికి అలవాటు అయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం ఎందుకంటే అనేక హామీలు ఇవ్వటం ఏ మేనిఫెస్టో నూటికి తొంభై శాతం అమలు చేశానని గొప్పలు చెప్పుకునే జగన్ నేను ఒకటే అడుగుతా ఉన్నా ఏ హామీ నువ్వు అమలు చేశావో చర్చకు నేను సిద్ధంగా ఉన్నావు నువ్వు సిద్ధమా కాదనేది చెప్పాల్సినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం ఈరోజు ఈ పెంచినటువంటి నాలుగు వేలలోనే దాదాపుగా చంద్రబాబు నాయుడు గారే రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయల పెన్షన్ని మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ఈ నాలుగు వేల పెన్షన్ పెంచిన తర్వాత కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎంత ఇచ్చారంటే రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు ఆయన చేతుల మీదుగా పెంచారు తప్ప మిగతా అందరు కలిసి పెంచిన కేవలం పన్నె పదకొండు వందల చిల్లరే ఎందుకంటే ఈరోజు పెద్ద ఎత్తున ఈ వృద్ధులు కానీ వితంతులు కానీ దివ్యాంగులు కానీ వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు గతంలో కూడా ఒంటరి మహిళలకు కూడా పెన్షన్ ఇవ్వాలనే ఒక సామాజిక బాధ్యత చంద్రబాబు నాయుడు గారికే ఉంది అలాంటి బాధ్యత ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తూ ఉన్న సందర్భంలో ఈరోజు ప్రజలందరూ కూడా ఒకటే మనవి చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వం పూర్తిగా ప పనిచేసే విధంగా మీరు అందరూ కూడా సహకరించండి ప్రభుత్వాన్ని దీవించండి చంద్రబాబు నాయుడు గారు పది కాలాల పాటు ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం తప్పిస్తున్నటువంటి నాయకుడు అలాంటి నాయకుడికి ఈరోజు అప్పుడే మొదలు పెట్టారు ఏది పోయినటువంటి పది రోజులు కూడా అవ్వలేదు పది రోజుల్లోనే ఈరోజు మొదలుపెట్టేసి పెట్టేసి అది ఎప్పుడు చేస్తావు ఇది ఎప్పుడు చేస్తావు అని పేరుని నాని లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు సూపర్ సిక్స్ గురించి పేరు దానికి అర్థం అయినట్లయితే ఎందుకంటే ఆ సిక్స్ తగిలి పూర్తిగా మెదడు కూడా పాడైపోయి ఏం మాట్లాడుతున్నాడో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు కాకినాడ జిల్లా జగంపేట స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద టీడీపీ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ ఈ వారం ఖండేపల్లి మండల టీడీపీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు బావ సామర్లకోట మండలం మేడపాడు గ్రామానికి చెందిన స్వర్గీయ మల్లిరెడ్డి వీర వెంకట సత్యనారాయణ జ్ఞాపకార్థం వారి భార్య రమాదేవి ఆర్థిక సహాయంతో నిర్వహించిన అన్నా క్యాంటీన్ ప్రారంభించిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అనంతరం పేదవారికి భోజనాలు వడ్డించారు ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ గత సంవత్సర కాలం పైబడి జగ్గంపేటలో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని ఎన్నికల కోడ్ కారణంగా గత రెండు మాసాలుగా అన్నా క్యాంటీన్ నిలుపుదల చేశామని మళ్లీ గత వారం ప్రారంభించి పేదలకు ఉచితంగా అన్నదానం నిర్వహిస్తున్నామని తెలిపారు दुई पल्ने दुई వార్తలు ఇంతటితో సమాప్తం నమస్తే